మీరు చెప్పినట్టు ఆ దృష్టికోణాన్ని మారిస్తే తప్పకుండా అదిగా మనం మార్పు చెందుతాం అనేది కూడా సత్యం. వల్లలార్ రామలింగ స్వామి గారు చేసింది ఇదే మాస్టర్స్. చూడండి, తన తల్లిని అడిగినప్పుడు తన తల్లిని ఏం అడిగాడు? ఒక దీపము, ఒక అద్దం అడిగాడు. ఇంకా వేరే ఏమన్నా సాధన ఉందా? ఆ దీపంలో, ఆ అద్దంలో తనను తాను దర్శిస్తూ తను జ్యోతిగా మార్పు చెందాడు. ఏదైతే మనం ఇందాక మాస్టర్ చెప్పినట్టు తండ్రికి ఏదైతే మనం అందిస్తామో, తండ్రి ద్వారా మనం ఏదైతే పొందాలని కోరుకుంటామో అదిగా మనం మార్పు చెందుతాం. ఈ రోజు కూడా నేను ఒక సినిమా చూశాను మాస్టర్, ఒక వన్ మినిట్ లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో సినిమాలో ఏంటంటే ఒక అబ్బాయి ఉంటాడు. సినిమా పేరు మారనో ఏదో ఉంది, తమిళ మూవీ ఏదో, దానికి సంబంధించింది. దాంట్లో ఆ చిన్నప్పుడు ఏమవుతుందంటే ఆ అబ్బాయి తన కాన్షియస్ తోటి, అంటే తన యొక్క చైతన్యంతో పూర్తి వివరణల్ని తను ఏది కోరుకుంటే అది దర్శించగలడు అనమాట. అంటే తన తల్లి కడుపులో ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు, తను ప్రస్తుతం ఎప్పటి వరకు ఉన్నాడో అప్పటి వరకు ఏ అంశాన్నైనా కానీ దాన్ని దర్శించగలడు. అది ఎలా సాధ్యమవుతుంది అంటే తను చిన్నప్పుడు ఒకసారి ఒక ఊర్లో ఏదో గుడి దగ్గర చిన్నతనంలో అనమాట, ఏదో బారసాల ఆ టైంలో నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళి ఆ బావిలో పడిపోతాడు. ఆ బావిలో పడిపోతే అక్కడ ఆ నీటిలోకి వెళ్ళిన తర్వాత ఆ నీటిలో ఒక తాబేలు వచ్చి తనకు, అంటే సినిమాలో అలా చూపెట్టారు, ఒక తాబేలు వచ్చి తనకు ఒక శక్తిని అందిస్తుంది. తర్వాత అదే తాబేలు కింద నుంచి ఆ అబ్బాయిని పైకి నెట్టితే ఉపరితలంలోకి వస్తాడు. దాని తర్వాత వాళ్ళ నాన్న అడుగుతాడు. వాళ్ళ నాన్న ఏంటంటే గ్రంథాలు ఇవన్నీ కూడా బాగా చదువుతున్నాడు, పురాణాలు, తాళపత్ర గ్రంథాలు చదువుతున్నప్పుడు దాంట్లో ఏం చెప్తాడంటే, ఈ యొక్క దర్పణము అంటే అద్దము అనేది లేనప్పుడు ఈ యొక్క జీవుడు ఆ నీటిలోనే తనను తాను దర్శించుకుంటూ ఉండేవాడు. ఈ నీటిలోనే తనను తాను దర్శించుకుండేవాడు. ఈ యొక్క నీటిలోనే సర్వము ఉంది, దానిలోకి ఎవరైతే వెళ్ళి దర్శిస్తారో అప్పుడు ఈ సర్వాన్ని దర్శించవచ్చు అనే ఒక పాయింట్ చెప్పగానే ఆ చిన్నతనంలోనే, అంటే చాలా ఒక 5-6 సంవత్సరాల సమయంలోనే తను చాలా లోతుల్లో ఆ యొక్క పాయింట్ పెట్టుకుంటాడు. అంటే నీటిలోకి వెళ్ళి దర్శిస్తే నేను ఈ యొక్క విశ్వాన్ని దర్శించవచ్చు అనే పాయింట్ అది పెట్టుకోవడం ద్వారా తను ఆ స్విమ్మింగ్ అనే దాన్ని బాగా ఇష్టపడుతూ ఇష్టపడుతూ తను స్విమ్మింగ్ పూల్లోకి వెళ్ళి ఒక కొన్ని నిమిషాల పాటు, 10 నిమిషాలు, 20 నిమిషాలు, అట్లా అరగంట పాటు స్విమ్మింగ్ పూల్లో ఉండగలుగుతాడు. ఉన్న తర్వాత ఏమవుతుంది అంటే తన ఆస్ట్రల్ బాడీ రిలీజ్ అవుతుంది. ఎలాగా? తను నీటి ద్వారా ఏదైనా పొందొచ్చు అని నమ్మాడు కదా, నీటికి అంత శక్తి ఉందని నమ్మాడు కదా. సో నీళ్ళలోకి వెళ్ళిపోయిన తర్వాత తన యొక్క శ్వాస ప్రక్రియ ఏదైతే మనము ఈ లే డౌన్ ప్రాసెస్ ఉందో ఆ లే డౌన్ ప్రాసెస్ ని వాటర్ లో చేయడం స్టార్ట్ చేశాడు అనమాట. అక్కడ తన ఆస్ట్రల్ బాడీ రిలీజ్ అవుతుంది. తను నీటిలో కదలికలు చేస్తూ ఉంటే, అంటే నీటిలో నడుస్తూ ఉంటే ఈ ఆస్ట్రల్ బాడీ బయట విశ్వంలో ఎక్కడికంటే అక్కడికి వెళ్తూ ఉంటుంది. ఎక్కడికంటే అక్కడికి వెళ్ళి వాటిని దర్శించగలుగుతుంది.
ఇది రియల్ గా ఉంది, ఇది ఆల్రెడీ చాలా మంది చేశారు అని ఒక లేడీ తన యొక్క ఇంట్యూషన్ పవర్స్ ద్వారా, అంటే ఈ యొక్క ఏదైతే సూక్ష్మ శరీర యానం ద్వారా, అంటే అక్కడ సూక్ష్మ శరీర యానంలో పొందిన చైతన్య స్మృతులను ఏవైతే ఆ యొక్క మెమొరీ థింగ్స్ ఏవైతే ఉంటాయో వాటిని ఈ శరీరానికి మళ్ళీ ఈ కాన్షియస్ లెవెల్లో ఈ యొక్క బ్రెయిన్ కి అందిస్తూ కొన్ని చాలా కష్టతరమైన కేసెస్ ని తను సాల్వ్ చేసింది అనమాట, క్రైమ్ కేసెస్ ని. సో ఈ విధంగా ఆ తను ఏం చేశారు, వాటర్ లోకి వెళ్ళి తన యొక్క సూక్ష్మ శరీరాన్ని విడుదల చేసి దాన్ని ఎక్కడికంటే అక్కడ ప్రయాణాన్ని పంపిస్తూ ప్రయాణం చేస్తూ దాని ద్వారా ప్రతి విషయాన్ని కూడా దర్శించగలిగాడు అనమాట. అది ఆ పోలీసులకు వివరించిన, ఆ సినిమాలో పోలీసులకు హెల్ప్ చేస్తూ ఉంటాడు. పోలీసులు వివరించడం ద్వారా ప్రతి ఒక్కటి మ్యాచ్ అవుతుంది, ఎవ్రీ టైం ఎవ్రీ సెకండ్ తో సహా ప్రతి ఒక్కటి మ్యాచ్ అవుతుంది. ఇందాక మనం ఏదైతే అనుకున్నామో అంటే శరీరము ఉంది, సూక్ష్మ శరీరము ఉంది. అంటే అక్కడ అది సూక్ష్మ శరీరం ఏ విధంగా ఉంది, వాయిడ్ రూపంలో ఉంది, అక్కడ దానికి ఎట్టి పదార్థ స్థితి లేదు. దాన్ని మనం విశ్వసించాలి అంటున్నాము. ఎప్పుడైతే దాన్ని విశ్వసిస్తామో అప్పుడు ఈ పదార్థ స్థితిలో ఉన్నప్పటికీ కూడా ఏదైతే మనకి ఏం చెప్పారు, ఒకటో తలంలోనే ఉండే ఏడవ చైతన్య తలాల యొక్క అనుభూతులను కూడా మనం ఇక్కడ పూర్తి స్థాయిలో పొందవచ్చు అనేది కూడా అక్కడ మనకి వివరించడం జరిగింది. ఇక్కడ మనం ఎలా ఉండాలంటే మాస్టర్స్, the God man గా ఉండాలి, ఓన్లీ గాడ్ గా కాదు, the God man ఈ యొక్క స్థితులలో అనేది. Yes master,
Yes yes. చెప్పండి మాస్టర్. ఎస్ అంటున్నారు.
yes master. So ఆ విధంగా చేయాలన్నమాట. ఈ పదార్థ స్థితి అనేది ఒకటే గుర్తుపెట్టుకున్నారు, ఈ పదార్థ స్థితి నేను సృష్టించుకున్నది, దీన్ని మీరు యాక్సెప్ట్ చేయాలి. దీంట్లో మనం ఉన్నాము, దీని ద్వారా మనం జ్ఞానాన్ని పొందుతున్నాము. ఎందుకంటే మనం ఆల్రెడీ అవరోహణ చేసుకుంటూ వచ్చేసాం, పైనుంచి కిందకు వచ్చేసాం కాబట్టి ఇప్పుడున్నది పదార్థ స్థితి. మళ్ళీ అధిరోహణ చేయాలి అంటే ఈ పదార్థ స్థితిని దాటి చైతన్య స్థితికి వెళ్ళాలి. ఏదైతే చైతన్య స్థితిలో ఉన్నప్పుడు పదార్థ స్థితిని మనం అనుభవంలోకి తీసుకోలేదు, కానీ పదార్థ రూపంగా మార్పు చేసుకుంటూ వచ్చాము. ఏ విధంగా పదార్థ స్థితికి మార్పు చేసుకుంటూ వచ్చామో ఇక్కడ మళ్ళీ పదార్థ స్థితి నుంచి చైతన్య స్థితికి మార్పు చెందాలి అనే ఆలోచన కలగాలి. తండ్రికి తెలియజేయాలి, నేను చైతన్య స్థితికి మార్పు చెందుతున్నాను, ఆ యొక్క స్థితిని నేను అధిరోహణ క్రమం వైపు ముందుకు తీసుకువెళ్తున్నాను. ఎప్పుడైతే తండ్రికి తెలియచేస్తామో అదిగా మనం అవుతాము, అది దాన్నే మాత్రం మనం అందిపుచ్చుకుంటాము అనేది ఇక్కడ మెయిన్ మన యొక్క ఈరోజు సెషన్ యొక్క main point of view master. Thank you master.
Yes yes.
Master ఏంటంటే ఇప్పుడు ఈ పదార్థ రూపానికి మనము వచ్చినప్పుడు దానికి కావాల్సినవి అందిస్తూనే ఉంటూ, అంటే శరీరాన్ని పక్కన పెట్టేసి ఆ మైండ్ని పక్కన పెట్టేయటం, అంటే వీటి మీద ఫోకస్ చేయకుండా ఏదైతే కాంతి అని ఉందో ఆ కాంతి మీద ఫోకస్ చేయడం ద్వారా మనము కాంతిగా మారతాము. కానీ భౌతిక శరీరం ఉన్నప్పుడు దానికి కావాల్సిన ధర్మాలను, దానికి ఏమేం కావాలనో అందిస్తూ ఈ బాడీని పక్కకు పెట్టేసి మైండ్ని పక్కకు పెట్టేసి దాని మీద ఫోకస్ చేస్తే అదిగా మారతాము అని అర్థమైంది master.
Yes master.
Yes, yes, beautiful. ఇక్కడ ఇంకొక విషయం మాస్టర్, సందీప్ మాస్టర్ ఈ విషయం కూడా నోటీస్ చేయవలసి ఉంటుంది. ఎప్పుడైతే ఎక్స్పీరియన్సెస్ పెండింగ్స్ ఉన్నాయో ఆ ఎక్స్పీరియన్స్ పదార్థ రూపంలోనే నేను చెయ్యాలి అనేవి ఉంటాయి. కొన్ని పదార్థం ద్వారానే చేయగలుగుతాం, చాలా వరకు పదార్థం ద్వారానే చేయగలుగుతాం. ఆ పదార్థం ద్వారా మళ్ళీ కొన్ని ఎమోషన్స్ ఉంటేనే చేయగలుగుతాం. ఎప్పుడైతే నేను కాంతి స్వరూపాన్ని, నేను చైతన్య స్వరూపాన్ని అని, నేను ఈ పదార్థాన్ని కాదు అని ఒక అపరిమితమైన సత్యంలోకి మనం ప్రవేశిస్తున్నప్పుడు ఈ పెండింగ్స్ క్లియర్ అవ్వకుండగా, ఈ పరిమితత్వం కంప్లీట్ అవ్వకుండగా ఆ అపరిమితత్వాన్ని ఓపెన్ చేయడానికి అడ్డు అదే ఉంటుంది మాస్టర్. ఎందుకంటే ఇది సోలు.
అదే మాస్టర్, అందుకనే ఎస్ మాస్టర్, ఇక ఈ పాయింట్ గురించి ఇందాక మనం డిస్కస్ చేసాం. ఐదవ చైతన్యం వాళ్ళ ఫలాన్ని చేరుకోవడం కోసం ఫస్ట్ మనం అనుకున్నాం కదా, ఈ స్టేట్మెంట్ కానీ ఏవైతే ఈ లైక్ మనం ఒక వాళ్ళు ఇలా ఉన్నారు అలా ఉన్నారు అని చెప్పేసి మనం స్టేట్మెంట్స్ ఇవ్వడం ఇవన్నీ ఉంటాయి కదా, స్థితిని మనం గుర్తించడం కానీ వాటిని డిస్క్రైబ్ చేయడం కానీ అవి తీసేస్తే మీరు అన్నట్టు ఫస్ట్ ఐదవ చైతన్య తలంకి వెళ్తాం. అక్కడ అనుభవాలన్నీ కూడా చాలా ఫాస్ట్ ఫాస్ట్ గా అయిపోతూ ఉంటాయి.
సార్ మీరు ఒకటి చెప్పారు మాస్టర్, విష్ణు తత్వాన్ని కంప్లీట్ గా ఫుల్ఫిల్ గా అవి మనం చేసిన తర్వాతనే శివతత్వానికి, శివ స్టేట్ కు వెళ్తాము. ఇప్పుడు నాగిని మాస్టర్ అదే అన్నారు, భౌతిక తత్వంలో ఉన్న అన్నింటిని కంప్లీట్ గా ఆస్వాదించిన తర్వాత ఆ విష్ణుమూర్తి స్టేట్ ని ఏదైతే కంప్లీట్ గా ఫుల్ఫిల్ చేసినాక ఇక నాకు కోరిక లేదు అన్నప్పుడు మనం శివ స్టేట్ కు వెళ్తామా, జ్యోతిని దర్శిస్తాం మాస్టర్ అని నేను అనుకుంటున్నాను master.
అవును, అదే అదే. Yes master, yes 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 master, correct గా మీరు చెప్పింది కానీ సత్యనాగిని మాస్టర్ చెప్పింది కూడా ప్రతిదీ 100% కరెక్టే. అయితే నేనేమంటున్నాను అంటే అమరత్వాన్ని సిద్ధించుకోవాలి అనుకున్నప్పుడు ఈ పదార్థ స్థితిని దాటి ఆలోచన పెట్టాలి కాబట్టి తండ్రికి ఇప్పటి నుంచే మనం తెలియచేస్తూ ఉంటే ఆటోమేటిక్ అవన్నీ అవుతాయి. దానికంటే ముందు ఈ జడ్జిమెంట్స్ కానీ ఈ యొక్క ఏవైతే థింగ్స్ ఉన్నాయో స్టేట్మెంట్ కానీ జడ్జిమెంట్ చేసిన అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని తీసేస్తే ఆల్రెడీ మనం అందరం ఐదవ తలంలోనే ఉన్నాము. ఇది మీరు తప్పకుండా విశ్వసించాల్సిన అంశమే. ఐదవ తలంలోనే ఉన్నాము. ఐదవ తలంలో ఉండి కూడా ఈ యొక్క ఇన్స్టెంట్ మేనిఫెస్టేషన్ ఎందుకు జరగట్లేదు అంటే వీటి ద్వారా ప్యూరిఫికేషన్ అనేది ఆ తలం యొక్క స్థాయిలో ఇంకా పూర్తిగా చేయబడలేదు.
ఈ మూడు తలాల్లోనే మనం చేశాము. ప్రేమతత్వాన్ని నాలుగో తలం వరకు తీసుకొచ్చాము, వ్యక్తపరిచే స్థితిని తీసుకొచ్చాము. అయినప్పటికీ ఎందుకు మేనిఫెస్టేషన్ జరగట్లేదు అంటే ఇక్కడ ఆ స్థితిలో ఐదవ తలంలో జరగాల్సిన ప్యూరిఫికేషన్ అనేది ఇంకా కాలేదు. అదే నేను చెప్పేది ఈరోజు మెయిన్ గా.
అంటే మాస్టర్, సూర్యుడు మనం అస్తమిస్తున్నాడు అని అనుకుంటున్నాం, కానీ అస్తమించట్లేదు. ఇక్కడ మనం భౌతిక శరీరము లేదు, ఇది జ్యోతి స్వరూపము.
అవును.
ఇది జ్యోతి అనే అది ఎంత ఎంత సత్యమో ఈ సూర్యుడు అస్తమించట్లేదు, అది ఎప్పుడూ వెలుగుతూనే ఉంటుంది. కాకపోతే అది టర్న్ అవ్వటం వల్ల అట్లా అవుతుంది. ఆ సత్యాన్ని మనం ఎప్పుడైతే నమ్ముతామో అప్పుడు మనం జ్యోతి స్వరూపులుగా ఉంటామని అనుకుంటున్నాను మాస్టర్.
ఎగ్జాక్ట్లీ మాస్టర్, ఇక్కడ ఇంకొక పాయింట్ ఇందాక నుంచి చెప్పాలనుకుంటున్నాను, గీతా మేడం చెప్పినప్పటి నుంచి. అయితే ఇక్కడ మీరు కనెక్టెడ్ గా చెప్పారు. ఏదైతే నేను ఇమ్మోర్టల్ అని నమ్మాలి, ఇప్పుడు అది ఎలా అని అడుగుతున్నారు గీతా మేడం. నేను భౌతికంగా మరి చరిస్తున్నాను కదా, జీవిస్తున్నాను కదా, ఎలా? ఇక్కడి నుంచి మాస్టర్, ఇక్కడి నుంచి అక్కడికి నేను కాంతి స్వరూపాన్ని, నేను చైతన్యాన్ని, ఈ శరీరాన్ని కాదు, శరీరానికంటే అతీతమైన ఆ కాంతి స్వరూపాన్ని నేను, ఆ చైతన్య స్వరూపాన్ని నేను అన్నదానికి ఈ శరీరంగా ఎక్స్పీరియన్స్ చేస్తున్న దానికి మధ్యలో కొన్ని స్టెప్స్ ఉంటాయి మాస్టర్. అది ఏంటంటే ఈ కామన్ గా ఒకటి పెట్ట అంటే మాస్టర్ ఆల్రెడీ చెప్పారు, స్టేట్మెంట్స్ తీసేయండి, జడ్జిమెంట్ తీసేయండి ఆల్రెడీ చెప్పారు. ఆ పై నుంచి ఒకసారి మళ్ళీ ఆ స్కాన్ చేసుకుంటూ మనల్ని మనం అంత మళ్ళీ విజువల్ చేసుకుంటే మనల్ని ఉన్నది ఉన్నట్టుగా దర్శించుకుంటూ ఉండమని చెప్తున్నారు. ఎస్, ఇది ప్రతిదీ ఎనర్జీ, ప్రతి వస్తువు ఎనర్జీ అని చూడాలి, ప్రతి ఎమోషన్ ఎనర్జీ అని చూడాలి. ఈ ప్రతి వ్యక్తి కాన్షియస్ గానే చూడడం మనం స్టార్ట్ చేయాలి. అయితే ఇంకొకటి ఏంటంటే ఏదైతే నా టార్గెట్ ఇమ్మోర్టాలిటీ అని ఉందో దానికి సంబంధించిన ఆలోచనల్ని, అలాంటి నమ్మకాలని నేను యాక్సెస్ చేస్తున్నానని పెట్టుకున్నాం అనుకోండి మాస్టర్స్, మన చుట్టూరు ఇన్ఫర్మేషన్స్ అయ్యే వస్తాయి. చాలా అలాంటి ఇన్ఫర్మేషన్స్ మనం కలెక్ట్ చేసుకుంటూ ఉంటాం. మన మైండ్, మన పరిసరాలు, మన పరిస్థితులు, తర్వాత మనం తీసుకునేవి, మన నుంచి వచ్చే మాట, మనం రిసీవ్ చేసుకునే ఆలోచనలు అవే ఎక్కువ అవుతాయి అన్నమాట. అంటే దాన్ని మొత్తం
అంటే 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 మేడం ఇక్కడ అంటే నాకు వచ్చిన ఆలోచన ఏంటంటే, నేను కాంతి స్వరూపాన్నే, మనం గ్రహించాం ఇప్పుడు.
చెప్పండి.
కానీ ఈ భూ ప్రపంచంలో నేను ఉండాలంటే ఈ భౌతికమైన శరీరం కావాలా? కానీ ఇక్కడ నాకు అది వాహనంగా, అంటే ఇది మామూలు మాటలు మనం తెలిసిన విషయమే మేడం, నా మాటల్లో చెప్తున్నాను నేను. ఈ వాహనంగా ఉంది కాబట్టి నేను వేరు, ఈ శరీరం వేరు. నేను ఆ శరీరంలో ఉన్నాను నేను. కాబట్టి ఈ శరీరానికి కావాల్సినవి కూడా నేను సమకూర్చుకుంటున్నాను, నన్ను నేను విభజించుకుంటాను. అక్కడ నన్ను నేను వేరుగా చూసుకుంటాను. నేను అంటే నేను వేరు, ఈ శరీరం వేరు. ఇలాంటి జ్ఞానంతో ఆ శరీరానికి కావాల్సిన ఏదో నేను అది సమకూర్చుకుంటుంది అని నన్ను నేను విభజించుకుంటున్నప్పుడు ఇదేమైనా సాధ్యపడుతుందా?
ఎస్.
లేదు మాస్టర్, ఇక్కడ విభజన అనేది లేదు మాస్టర్.
అంటే విభజన కాదు, ఆలోచన.
ఈ శరీరము కూడా
ఇక్కడ ఆలోచనే అంటే ఈ శరీరం యాక్చువల్గా శరీరం కాదు కదా, ఈ శరీర పదార్థం అనేది ఇల్యూషన్ అన్నారు, ఇది పదార్థమే.
ఆలోచన. అవును.
కానీ ఈ పదార్థం కాదు నేను, అందులో ఉండే కాంతి స్వరూపాన్ని నేను.
అవునవును. ఈ పదార్థం కూడా నా చైతన్య రూపమే అని మనం దర్శించాలి మాస్టర్. ఇక్కడ అదే చెప్పేది. ఈ పదార్థం ఇల్యూజన్ ఏదైతే ఉందో ఈ ఇల్యూజన్ అనేది కూడా నా చైతన్యం ద్వారా సృష్టించబడిందే కాబట్టి అది నా యొక్క చైతన్య ప్రతిబింబమే.
ఇక్కడ జ్వాలా మాస్టర్ చెప్పిన ఎగ్జాంపుల్ చాలా ఉపయోగపడుతుంది. సందీప్ వీళ్ళందరికీ తెలుసు మీకు. సందీప్ మాస్టర్ ఇది చాలా బాగుంటుంది ఎగ్జాంపుల్. జ్వాలా మేడం చెప్పారు.
Yes master.
ఏదైతే నేను ఒక వంట చేశాను, చాలా ఇష్టంగా చేశాను, చాలా అద్భుతంగా వంటని అవన్నీ సమకూర్చుని ఆ సామగ్రి అంతా సమకూర్చుని చేశాను, వంట చేశాను, వడ్డించుకున్నాను, తిన్నాను, ఇంకా అందరికీ వడ్డించాను, చేశాను. చాలా మంచి రెస్పాన్స్, అంటే బాగుందో బాగోలేదో సంథింగ్ ఏ వచ్చినా కానీ వంట నేను చేశాను, కానీ నేను వంటనైపోలేదు కదా, నేను వేరు, నేను వేరు, వంట నేనే చేశాను, మళ్ళీ అది తయారు చేసింది నేనే, పూర్తి కాన్షియస్ గా ఉండి పూర్తిగా దాన్ని చేసింది నేనే, అనుభవించింది నేనే, దాన్ని అందరికీ అందించింది నేనే, దానికి మూలం నేనే, దానికి సృష్టికర్త నేనే, దాన్ని పాలించింది నేనే, దాన్ని కంప్లీట్ చేసింది నేనే, కానీ అది నేను కాదు.
Yes master. నేనే.
బాగుందో.
అదే మేడం, అక్కడ నేనంటే నీ శరీరాన్ని సృష్టించుకుంది నేనే, కానీ అది నేను కాదు, నేను వేరు, ఈ శరీరం వేరు, అంతే కదా మేడం ఇక్కడ.
ఎస్. కానీ ఆ శరీరం కావాలి. ఇప్పుడు వంట మనం ఆ ఎక్స్పీరియన్స్ చెయ్యాలని అనుకున్నాం కాబట్టి ఆ వంట చేసాము. Yes my dear masters, ఇంకా ఎవరైనా ఒకసారి ఇక్కడ మాట్లాడండి మాస్టర్స్, ఇంకా అందరూ కూడా మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అంటే మీరు ఇక్కడ రియలైజ్ అవ్వాల్సిన పట్టుకున్న పాయింట్ని, రియలైజ్ అయిన పాయింట్ని ఇక్కడ నుంచి ఒక నిర్ణయం తీసుకుంటే, ఇప్పుడు మన సందీప్ మాస్టర్ని ఇంత రైట్ చేస్తున్నందుకు, మనల్ని ఇంత రైట్ చేస్తున్నందుకు, మనం ఇప్పటి నుంచైనా స్ట్రాంగ్గా నేను ఈ నిర్ణయం తీసుకుని ఉండగలుగుతానా ఇక్కడి నుంచి? నేను కాన్షియస్ని, నేను చైతన్యాన్ని అని ఎంత పర్సంటేజ్ మనం నిలిపి ఉంచుకోగలుగుతాము? ఎంత పర్సంటేజ్ my dear master? ఇక్కడ మీరు నిర్ణయం తీసుకోండి.
100% madam, 100% నేర్పించుకుంటారు.
yes, Okay, తదాస్తు మేడం, తదాస్తు, 100%.
Yes,
Yes, each and every one please welcome. చెప్పండి my dear masters.
100% madam, ఏదైతే చెప్పారో
100%.
100%.
నుంచి మాస్టర్ మమతా మేడం 100% మీరు కాన్షియస్.
100%.
మీరు పదార్థంగా ఉంటున్నా, పదార్థంగా ప్రవర్తిస్తున్నా, పదార్థంగా ఏ పనులు చేస్తున్నా కూడా చైతన్యమే ఇలా చరిస్తుంది, చైతన్యమే ఇలా కదులుతుంది, చైతన్యమే ఇది చేస్తుంది, చైతన్యమే దీనికి ఆర్డర్ వేసి ఆ శక్తిని నడిపిస్తుంది అన్నది గుర్తిస్తూ ఉంటారు కదా.
Yes madam, yes madam,
okay
So be it.
చైతన్యమే madam.
Okay, చెప్పండి my dear masters అందరూ చెప్పండి.
ఎస్,
Yes, so be it.
ఈ చైతన్యం ఉండటం వల్లనే ఈ పదార్థ రూపం కదులుతుంది కదా మేడం.
Yes madam.
చైతన్యమే లేకపోతే ఎక్కడుంటుంది? ఆ చైతన్యాన్ని ఇంకా మనం
కాదు, మనకి ఈ జ్ఞానం తెలుసు. ఇక్కడ సందీప్ మాస్టర్ మనల్ని ఎందుకు రైజ్ చేస్తున్నారంటే ఈ జ్ఞానం తెలుసు, పట్టుకున్నారా లేదా, గట్టిగా పట్టుకోండి, ఎందుకు పట్టుకోవట్లేదని వస్తుంది ఆయన నుంచి.
తెలుసు.
ఈ విషయాన్ని ఇప్పుడు గట్టిగా అప్లై చెయ్యడం మన బాధ్యత.
Yes madam.
అప్లై చెయ్యడమే, అప్లై చెయ్యాలంటే ఇక నుంచి నేను చైతన్యాన్ని అన్నది క్షణము గుర్తించుకుంటాను, ప్రతి క్షణము గుర్తించుకుంటాను అనమాట. గుర్తించుకుంటాను, అబ్జర్వ్ చేస్తూ ఉంటాను. చైతన్యము ఇలా ఉంటుంది, చైతన్యము ఇలా ప్రవర్తిస్తుంది, చైతన్యమే ఇది అని శక్తిని చైతన్యాన్ని అబ్జర్వ్ చేయడం అన్నమాట. ఆ స్పృహను వదలకుండా ఉండడం, అదే స్పృహలో ఉండడం మనకి ఈజీయే మాస్టర్. ఇదేమి కష్టం కాదు. ఇది మైండ్ లో మనం రిపీట్ చేసుకుందాం. అందరూ చెప్పండి my dear masters, ఎంత పర్సంటేజ్ మీరు
Yes madam, 100%.
100% చూడగలుగుతారు? Okay, beautiful.
100%.
So be it, so be it master.
100%.
100కు 100% madam.
Yes yes my dear master, without judgement, without any personality statements.
Statement. Yes, అది ఎవరికి మనము ఒకవేళ మనలో కలిగినా కానీ అసలు ఎవరికి కూడా అది మనము ప్రసరింప చేయడం కూడా ప్రసరింప చేయొద్దు. ఒకవేళ మనలో భావన కలిగినా కానీ ఆ స్టేట్ నుంచి మనం వచ్చేయాలి. అంటే ఒకప్పుడు కోపం ఉన్నప్పుడు నాలో కోపం లేదు, నాలో ప్రేమ మాత్రమే ఉంది అని ఎలా అయితే మనల్ని మనం మార్పు చేసుకున్నామో, ఈ జడ్జిమెంట్ స్టేట్మెంట్ స్థితుల్లో కూడా మనం ఆ విధంగా మార్పు చేసుకోవాలి.
Yes yes my dear masters, అందరూ కూడా వీలైతే ఒక్కసారి స్పీకర్ ఆన్ చేసి చెప్పండి my dear masters, ఎంత పర్సంటేజ్ మీరు తీసుకున్నారు ఇప్పటి నుంచి, ఈ క్షణం నుంచి ఎంత పర్సంటేజ్ రైజ్ చేస్తున్నారు అందరూ కూడా చెప్పాలి.
చైతన్యాన్ని చైతన్యాన్ని 100%.
100% madam.
100%.
100% madam.
నాది వినిపిస్తుందా మేడం?
Yes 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 Nirmala madam.
వస్తుంది మాస్టర్.
Yes my dear master. ఏ అంటే ఇక్కడ నుంచి అంటే 100% మొత్తం మీరు షిఫ్ట్ చేస్తున్నారు. మీ మైండ్ ని మొత్తం, మీ ఫ్రీక్వెన్సీని, మీ ఆలోచనల్ని, మీ మాటల్ని, మీ నమ్మకాల్ని మొత్తం కంప్లీట్ గా కాన్షియస్ వైపు షిఫ్ట్ చేస్తున్నారు. అయితే అన్కాన్షియస్ గా గతం నుంచి వచ్చే వాటిని ఇప్పుడు ఒక్కటి చిన్న సూది బెజ్జమంత చిన్న అణువంతా కూడా యాక్సెప్ట్ చేయకుండా స్ట్రాంగ్ గా ఉండాలి. అది ఆ స్ట్రాంగ్నెస్ ని మనం మెయింటైన్ చేయాలి. చాలా చాలా స్ట్రాంగ్ గా మనం ఉండాలి. ఏ విషయంలో కూడా ఏ విషయంలో కూడా మనము అంటే అంటే ఇక్కడ శరీరం లేదు అంటే ఈ శరీరమే చైతన్యము అన్న దృక్పథంలో ఉండండి my dear master. శరీరం లేదు కదా, శరీరానికి ఈ ఆహారం అవసరం లేదు అంటే శరీరముకి ఇది అవసరం లేదు, అదే అవసరం, వైరాగ్యంలోకి వెళ్ళొద్దు.
Yes master.
చాలా మళ్ళీ ఇక్కడ సరిగ్గా తీసుకోండి. ఇక్కడ నేను వైభోగంగా ఉంటే వైభోగంగా ఎలా ఈ శరీరంతో ఎక్స్పీరియన్స్ చేస్తున్నా కూడా మళ్ళీ నేను చైతన్యం అని స్పృహ ఉండాలి. అలాగని చెప్పేసి ఎక్కడ నిరాశ నిరుత్సాహాన్ని ఎక్కడ రానివ్వకూడదు, యాక్సెప్ట్ చేయకూడదు.
Yes master.
మన రామ్తో ఏం చెప్పారంటే మన ఆరోగ్యాన్ని రోజు రోజు క్రియేట్ చేయాలి, ఆరోగ్యాన్ని క్రియేట్ చేయాలి, ఐశ్వర్యాన్ని రోజు క్రియేట్ చేయాలి my dear masters. ఇమ్మోర్టాలిటీని రోజు చేయాలి, క్రియేట్ చేయాలి. అంటే నాకు ఇప్పుడు నేను హెల్దీగానే ఉన్నాను కదా, నాకు పర్వాలేదు, నేను హెల్దీగానే ఉన్నాను కదా పర్వాలేదు, నేను యవ్వనంగానే ఉన్నాను కదా పర్వాలేదు అని చెప్పేసి అనుకోవడం కాదు. ఏ చిన్న యాక్సెప్టెన్స్ మనకి ఎన్ని అష్ట దిగ్బంధనం చేయాలి my dear masters. ఎన్ని విధాలుగా ఇది మనలో తొంగి చూస్తుందంటే చిన్న అంటే ఒక గోదావరి ప్రవాహాన్ని ఒక చిన్న ఒక గట్టులో చిన్న బీట పెడితే చాలా తెంచుకుని మొత్తం బయటకు వచ్చేస్తుంది my dear master. తెంచుకుని బయటకు వచ్చేస్తుంది. ఆ చిన్న బీట కూడా మనం పడనివ్వకుండా ఈ ఫ్రీక్వెన్సీ, గతం తాలూకు ఫ్రీక్వెన్సీని అంత అంత స్ట్రాంగ్ గా మనం ఆపగలగాలి. ఇక్కడ యువతలు నేను ఏం పెట్టానో, ఏం నిలబెడుతున్నానో, ఎంత సువర్ణయుగ పంటని పెంచుతున్నానో, అది మనము ఎంత స్ట్రాంగ్ గా ఉంటాం అన్నది 100% మనం చేసుకోవాల్సిందే master.
Yes madam.
Yes my dear master. Yes yes, beautiful master.
అంటే ఫుల్ Focused conscious గా మనం చైతన్యం అనుకుంటూనే ఇతర పనులు చేసుకుంటూ దాన్ని అనుభవించుకుంటూ దాని సారాన్ని అనుభవించుకుంటూ, కానీ టార్గెట్ ఏంటి, we are Kanthi, we are చైతన్యం అనుకుంటూ ఉంటే 100కు 100% we are చైతన్యము మేడం.
Yes master. అదే నన్ను చైతన్యంగా చూడాలి, అవతలని చైతన్యంగా చూడాలి.
ఎస్, అందరం కూడా తీర్మానించాం.
ఒకసారి అందరూ కూడా ఆ అవకాశం ఉంటే ఐదవ చైతన్య తలాన్ని ఒకసారి అందరూ కూడా చక్కగా ఒకసారి మళ్ళీ దర్శించడానికి ప్రయత్నం చేయండి మాస్టర్స్. మనకు రామ్తా బుక్ లో ఇవ్వబడ్డ ఐదవ చైతన్య తలాన్ని మరింతగా దర్శించండి. దాంట్లో చాలా అద్భుతమైన అంశాలు, అంటే ఉన్న చైతన్య తలాలు అన్నింటిలో కూడా ఐదవ చైతన్య తలాన్ని ఎక్కువగా వివరించడం జరిగింది ఈ పుస్తకంలో. మనకి రామ్తా విస్డంలో ఐదవ చైతన్యాలను ఎక్కువగా వివరించడం జరిగింది కాబట్టి ఒకసారి ఐదవ చైతన్య తలాన్ని గురించి చూడండి. ఇక్కడ ఇందాక మాస్టర్ చెప్పినట్టు మనము ఏడవ చైతన్య తలము లేకపోతే ఆరవ చైతన్య తలము అయితే ఆ ఇమ్మోర్టాలిటీ అనే థింగ్ గురించి చూసారు, అంటే లైట్ గా మనం మార్పు చెందుతున్నాము అనేది. ఇక్కడ శరీరంగా ఉన్నప్పుడు దాని గురించి అవగాహన పెంచుకోవడం అని మాత్రమే మనం చెప్తున్నాము. పూర్తిగా మార్పు చెందడం అనేది తర్వాత స్థితి. ఐదవ చైతన్య తలం దాటిన తర్వాత మాత్రమే అవి సాధ్యమవుతాయి. కాబట్టి మీరు దాని మీద దృష్టి పెట్టినప్పటికీ కూడా వీటిని అధిరోహించి అక్కడికి వెళ్ళాలి. ఐదవ స్టెప్ దాటిన తర్వాత ఆరో స్టెప్కి ఏడో స్టెప్కి వెళ్తాం. ఈ ఐదవ స్టెప్ లోనే కొన్ని వేల పర్యంతాల వరకు ఉంటాము అనేది కూడా చెప్తున్నారు. ఎందుకంటే అంత సృష్టి చేయాల్సిన ఉంది అక్కడ, అంత సృష్టి చేయాల్సిన అంశం ఉంది. అయితే ఇవన్నీ ఎక్కడ చేస్తున్నాం మనం? శరీరంతోనే చేస్తున్నాం. ఈ యొక్క తలంలోనే వీటినన్నింటినీ చెయ్యొచ్చు అనేది చెప్తున్నాం మనం ఇక్కడ. ఈ భూతలంలోనే ఐదవ చైతన్య తలంలో ఉండే ఒక స్థితిని ఇక్కడ మనం పరిపూర్ణంగా సృష్టి చేయడానికి వినియోగించుకోవాలి అనేది ఇక్కడ మన యొక్క ఉద్దేశం. శరీరాన్ని విడిచి కంప్లీట్ గా మనం ఏదైతే ఆ యొక్క అమరత్వం అనేది ఉందో ఆ యొక్క లైట్ ఎనర్జీ కింద షిఫ్ట్ అవ్వడం అనేది వెంటనే అని కాదు, అనుభవాలను పరిపూర్ణం చేసుకోవాలి.
ఎస్,
Yes master,
ఇదే my dear master, ఇదే సువర్ణయుగం. ఐదవ చైతన్యతనం ఎక్స్పీరియన్స్ చేయడమే my dear master సువర్ణయుగం. ఇక్కడ సువర్ణయుగం వెంటనే ఆ మన భావం ప్యూర్ గా మనం దర్శించగలిగితే my dear masters చూడండి, భావాన్ని ప్యూర్ గా దర్శించగలిగితే వెంటనే మేనిఫెస్ట్ అయిపోతుంది. స్పాట్ Manifestations compulsory అందరికీ అయ్యే ఉంటాయి.
yes master.
అవన్నీ నోటీస్ చేయండి, గుర్తించండి, వాటి ఆధారాలను ఇంకా పెంచండి మాస్టర్స్.
అందరూ ఆల్రెడీ చేస్తున్నారు మాస్టర్స్ ఇవన్నీ కూడా. వాళ్ళు ఈ తన యొక్క ఆలోచన శక్తితోటి వస్తువుల్ని కదపడం కానీ, లేకపోతే దివ్య దృష్టితోటి చాలా లోతైన అంశాలను దర్శించడం కానీ, స్పాట్ మేనిఫెస్టేషన్స్ అనేవి ఆల్రెడీ వాళ్ళు చేస్తున్నారు. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి, ఈ యొక్క ప్రాసెస్ అనేది స్టార్ట్ అయిపోయింది. మనం మరింతగా దాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి అనేది ఇక్కడ మన యొక్క మెయిన్ ఉద్దేశం అన్నమాట. ఎస్ మాస్టర్, సత్యనారాయణ మాస్టర్, మీరు కంటిన్యూ చేయండి. Thank you.
Okay okay, thank you. సువర్ణ యుగాన్ని సాకారం చేయడానికి ఎలాంటి ఎబిలిటీస్ మనలో రైజ్ అవ్వాలో అవన్నీ తీర్చిదిద్దడానికి మీరు చేస్తున్న అద్భుతమైన వర్క్ మాస్టర్. మెటీరియల్ వరల్డ్లోకి తీసుకురావడానికి మన ఆత్మతలంలో చేసాం మాస్టర్.
Yes master.
ఆత్మతలంలో ఉన్నాము, సువర్ణయుగంలో మానసిక తలంలో ఉన్నాం. కానీ ఈ పదార్థ తలంలో కూడా సువర్ణ యుగాన్ని దర్శింప చేయడానికి ఏ స్టెప్స్ కావాలో మనం ఫస్ట్ చేయవలసింది చైతన్య స్వరూపంగా ఉన్నామన్నది ఈ మన భావాన్ని ప్యూర్గా ఉంచుకుని స్పాట్ మేనిఫెస్టేషన్ చేయడం అనేది ఇవి మన సందీప్ మాస్టర్ మనకి ఇచ్చిన guidance steps. Thank you, love you my dear masters, each and every one.
Thank you all masters.
క్షేమంగా పెట్టినా కూడా వచ్చారు అందరు కూడా.
Thank you so much అందరికీ కూడా. మీ ద్వారా మరింతగా ఈ యొక్క అంశాల గురించి మనం నెక్స్ట్ డిస్కషన్ లో కూడా మరింతగా వెళ్దాము. ప్రతి ఒక్కదాన్ని మీరు ఒకసారి మీ యొక్క ప్రాక్టీసెస్ లో ముందుకు తీసుకువెళ్ళండి. దాని ద్వారా వచ్చే అనుభవాన్ని మనం మరింతగా దర్శిద్దాము. నేను కూడా ఈ రోజు నుంచే వాటన్నిటిని కూడా నా వరకు వచ్చింది అంటే నేను ప్రతిసారి కూడా ఆచరణలో పెట్టాలి కాబట్టి నా వరకు వచ్చిందని నేను తప్పకుండా యాక్సెప్టెన్స్ లోకి తీసుకెళ్లి వాటిని అనుభవపూర్వకంగా ముందుకు తీసుకువెళ్తూ ఉంటాను. దాని ద్వారా ఏమొస్తుంది అనేది వన్స్ అది మళ్ళీ నాకు ట్రిగ్గర్ అవగానే మళ్ళీ మీ అందరితో పంచుకోవడానికి సిద్ధంగా ఉంటాను.
Thank you so much master. సువర్ణ యుగ సందర్శనంలో అమరశక్తి శరీర చైతన్యమా, జై హో జై హో జై. Love you all.
Thank you, thank you all.